జై మొల్లమాంబకి జై. మొల్లమాంబకి.
మనకి ముల్ల రామాయణాన్ని రచించిన కవిత్రి మొల్లమాంబ జయంతి ఉత్సవాన్ని ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో కంభంపాటి సత్యనారాయణ గారు, అట్లాగే ఉస్మానియా యూనివర్సిటీ మిత్రులు, విద్యార్థి మిత్రులందరూ కలిసి శాలివాహన వెల్ఫేర్ ట్రస్టు, లేకపోతే శాలివాహన విద్యార్థి సంఘము, తర్వాత అన్ని ఐక్యవేదిక తరపున, కుమ్మరి శాలివాహన ఐక్యవేదిక తరపున ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసిన కంభంపాటి సత్యనారాయణ గారికి, అట్లాగే ఓయూ విద్యార్థులకి, స్కాలర్లకి అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తూ ఉన్నాను.
ఈరోజు తెలుగు తొలి కవయిత్రి మొల్లమాంబ గారి జయంతి కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ యొక్క కార్యక్రమానికి అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని విద్యార్థి సంఘాల మద్దతుతోని మరియు కుల సంఘాలతోని ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ విద్యార్థి సంఘాల నేతలకు కానీ, కుమ్మర సామాజిక గౌరవ పెద్దలకు కానీ, మరి వివిధ విద్యార్థి సంఘాల నాయకులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, చరిత్ర ప్రకారంగా మొదటి ఒక మహిళా కవయిత్రిగా ఈమెకే చరిత్ర ఉంది. ఆమెను కూడా అదే స్థాయిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా మల్ల యొక్క జయంతి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా అధికారికంగా నిర్వహించి అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మన మల్ల జయంతి గారిని కూడా ఆ యొక్క యాడ్ చేసి నిర్వహించాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి కూడా మేము అందరం కూడా వేడుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇవాళ తమ్ముడు సత్యనారాయణ నిర్వహించేది గొప్ప కార్యక్రమం ఉస్మానియా గడ్డపై. దయచేసి కుమ్మరి కుల బాంధవులకు, కుమ్మరి విద్యార్థి నాయకులందరికీ కూడా తెలియజేసే నా యొక్క చిన్న విషయం ఏంటంటే, ఏదైనా కూడా రాజకీయ చైతన్యం రావాలి. ఎవరు ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరి ఆ రాజకీయ పార్టీలో మన ఉనికి ఏందో తెలిసేంత వరకు పోరాటం చేయాలని కూడా కుమ్మరి సంఘం నాయకులకు కానీ విద్యార్థులకు కానీ తెలియజేస్తూ, రాజకీయ పార్టీలు కూడా తక్షణమే కుమ్మరులను గుర్తించి రాజకీయ ప్రాధాన్యం కల్పించాలని కూడా మేము ఉస్మానియా యూనివర్సిటీ పక్షాన, విద్యార్థి సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తాం.
ఈనాటి ఈ కార్యక్రమం మొల్లమాంబ జయంతి ఉత్సవాలు ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించినటువంటి కంభంపాటి సత్యనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి తొలి తెలుగు కవయిత్రి, దానితో పాటుగా ఒకప్పుడు సావిత్రిబాయి పూలే చదువు చెప్పే టైంలో, చదువుకునే టైంలో అష్ట కష్టాలు అనుభవించారని ఇప్పుడు చరిత్రలో చదువుకుంటున్నాం. మరి దానికి ఒక 200-300 సంవత్సరాల ముందు జరిగినటువంటి ఆమె మళ్ళీ రామాయణం రాసిన టైంలో, ఆమె చదువుకునే టైంలో ఎంత అష్ట కష్టాలు ఉన్నాయో ఆ చరిత్ర లేదు. కానీ మనం ఊహించవచ్చు. ఇప్పుడు ఊహించడానికి ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న పరిస్థితులను ఊహించుకుంటే ఇంకా భయంకరంగా అనిపిస్తుంది. మనం భయానకమైన పరిస్థితులను అనుభవించి వచ్చి ఒక బ్రాహ్మణాధిక్యత ఉన్నటువంటి ఆ టైంలో ఒక మొల్ల రామాయణం రామ అసలు కవయిత్రులుగా, కవులుగా, కవయిత్రులుగా బ్రాహ్మణులు అగ్రవర్ణాలు ఉండే ఆ టైంలో ఒక అట్టడుగు సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళ ధైర్యం తెచ్చుకొని ఒక మనకు అర్థమయ్యే రీతిలో సరళమైన భాషలో ఆ రామాయణాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో ఒక తెలుగులో రచించినటువంటి మల్లమాంబ గారికి మనం ఎప్పటికీ రుణపడి ఉండాలి. ఆమె వారసులుగా బడుగు బలహీన వర్గాల ఒక మల్లమాంబ గారి వారసులుగా మనం చరిత్రను ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి. ఆ చరిత్రను ఎప్పుడు నిలబెట్టుకుంటూ భావి తరాలకు అందించే ప్రయత్నం చేయాలి. ఇట్లాంటి కార్యక్రమాలు జరిగినప్పుడే 10 మంది దాన్ని చూసుకుంటూ వెళ్తుంటారు, కొంతమంది కుతూహలంగా తెలుసుకుంటూ వెళ్తారు. ఇట్లాంటి చరిత్రను మనం తెలియజేయడంలో కంభంపాటి సత్యనారాయణ గారు ఇలా ముందుండి ఇంత పెద్ద కార్యక్రమం నిర్వహించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై మల్లమాంబ, జై బీసీ, జై బహుజన.
జై మొల్లమాంబ, జై మొల్లమాంబ, జై మొల్లమాంబ.
మొల్లమాంబ ఆశయాలను, మొల్లమాంబ ఆశయాలను.
తొలి తెలుగు కవయిత్రి మొల్లమాంబ
అమర్ హై. జై మొల్లమాంబ. మొల్లమాంబ ఆశయాలను, మొల్లమాంబ ఆశయాలను. అమర హై, అమర హై, అమర high.
Okay, thank you అందరికి, thank you.
Madam, thank you.
Ganesh, close.
University పెట్టారు, మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. చాకలి ఐలమ్మ యూనివర్సిటీ పెట్టినందుకు ప్రభుత్వానికి స్వాగతిస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. కానీ మొల్లమాంబ పేరుతోటి ఒక సాహిత్య అకాడమీకి కానీ సాహిత్యానికి సంబంధించినటువంటి ఏదైనా యూనివర్సిటీ పెడితే ఆ యూనివర్సిటీకి మొల్లమాంబ పేరు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కలిసి మొల్లమాంబ చరిత్రను భవిష్యత్ తరాలకు అందించే విధంగా మేము ఖచ్చితంగా వారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జై మల్లమాంబ.